గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. వారంలో అత్యధిక శాతం సూర్యుడు ధనుస్సు రాశిలో శుభాలను ఇస్తున్నారు. ఆరవ రాశిలో లాభంలో చంద్రగురులు, తృతీయంలో కేతువు. చేపట్టే కార్యక్రమాల్లో శుభ ఫలితాలుంటాయి. కాలానుగుణంగా వ్యవహరించి మెరుగైన ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో మరింత ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. మీ నైపుణ్యాన్ని ఉపయోగించి బంగారు భవిష్యత్తుని సాధించండి. నూతన విధానాన్ని ఆలోచించండి. మీరు కొత్త కార్యక్రమాల్లో పాల్గొనే వీలు కలుగుతుంది. కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. కొంతమంది సహకారంతో ఒక పనిని పూర్తి చేసే అవకాశం ఉంది. వేరే సమయాల్లో మీ వృత్తిలో సామర్థ్యాన్ని పెంచుకోవడానికి కృషి చేస్తే అవి కొత్త అవకాశాలుగా మారుతాయి. మీరు చేసే సాధనను బట్టి అపారమైన జ్ఞానం మీ వశమవుతుంది. తద్వారా సృజనాత్మకత పెరుగుతుంది. కాలానికి తగ్గట్టుగా అభివృద్ధిని సాధించడానికి అవకాశం లభిస్తుంది. వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. లోతుగా ఆలోచించి పనిచేస్తే కలిసి వస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా నష్టాన్ని నివారించవచ్చు. మానసిక స్థైర్యం ముందుకు నడిపిస్తుంది. దేనికి తొందరపడవద్దు. ఆవేశం లేకుండా ఆర్థిక విషయాల్లో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు విష్ణు ధ్యానం చేయడం చాలా మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
విష్ణు ధ్యానంతో పాటు విష్ణుమూర్తిని దర్శించడం ఉత్తమం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
పెసలు దానంగా సమర్పించండి.